Welcome to I Q channel. ఆంధ్రాలో సార్వత్రిక ఎన్నికలు మొదలవడంతో పిఠాపురం నియోజకవర్గం నుండి పవన్ కళ్యాణ్, వంగా గీత బరిలో ఉన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుండి పోటీ చేయడంతో రాష్ట్రమంతటా పిఠాపురం వైపు వేచి చూస్తుంది. మరోవైపు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి వంగా గీత పోటీ చేస్తున్నారు. ఇరు పార్టీలు చర్చాంశనీయంగా చోటు చేసుకున్నాయి. ఇప్పటికే పవన్ కళ్యాణ్ జనసైనికులను, వీర మహిళలతో కలిసి అన్ని సామాజిక వర్గాలను కలుపుకుని ముందుకు సాగుతున్నారు. అదేవిధంగా వంగా గీత తన పార్టీ శ్రేణులు మరియు అనుచరుల దళంతో అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకుని గెలుపు ప్రయత్నంలో ఉన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ జనసేన కూటమి అభ్యర్థిగా నిలబడడంతో చాలా కుటుంబాల్లో సంబర వాతావరణం చోటు చేసుకుంది. పిఠాపురంలో ఎక్కువ యువత మరియు అరవై శాతం స్థానికులు మార్పు కోసం పవన్ కళ్యాణ్ వైపు మొగ్గు చూపుతున్నారు. పిఠాపురంలో పవన్ విజయం సాధిస్తే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఎక్కువ శాతం ప్రజలు భావిస్తున్నారు. ఇప్పటికే ఎన్బీఎస్ సర్వే పిఠాపురం నియోజకవర్గంలో సర్వే కొనసాగిస్తుంది. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ విజయం నల్లేరిపై నడకగా ఉంటుందని స్థానికులు మరియు రాజకీయ విశ్లేషకులు ఆలోచన. ఏది ఏమైనప్పటికీ జగనన్న రాజ్యమా, పవన్ అడ్డానా వేచి చూద్దాం. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.